ఏపీలో కొత్త రాజకీయం ఏంటో తాజా ఎన్నికల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చూపించారు. ఈ ఇద్దరికీ భిన్నమైన రాజకీయ సామాజిక నేపథ్యం ఉంది. చంద్రబాబు రాజకీయంగా ఆరితేరినవారు. తాజా గెలుపుతో ఆయన నాలుగవసారి సీఎం అయ్యారు. ఇక పవన్ విషయం తీసుకుంటే ఆయన వెండితెర మీద మూడు దశాబ్దాల పాటు పవర్ స్టార్ గా వెలుగుతున్నవారు. రాజకీయంగా పదిహేనేళ్ల అనుభవం ఉంది. వ్యూహాల విషయంలో ఆయన గ్రేట్ అని తాజాగా కూటమి కట్టడంలో నిరూపించారు. ఇక బలమైన సామాజిక వర్గం పవన్ కి కొండంత అండ. అయితే పవన్ ఎలాంటి ఈగోస్ కి వెళ్లకుండా TDP తో పొత్తుకు వెళ్లారు. ఇరవై ఒక్క సీట్లు మాత్రమే తీసుకున్నారు. తీసుకున్న వాటిని అన్నింటికి గెలిచారు. ఉప ముఖ్యమంత్రిగా చంద్రబాబు పక్క సీట్ని షేర్ చేసుకున్నారు. ఆ విధంగా తన రాజకీయ గమ్యం ఏంటో చాలా చక్కగా స్వపక్షం వారికి, విపక్షం వారికి, స్వజనులకు తేటతెల్లం చేశారు. ఇక చంద్రబాబు విషయం తీసుకున్నా ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి బాబు కానే కారని తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు ద్వారా తెలిసి వచ్చింది. ఆనాడు సొంత తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుతో ఉప ముఖ్యమంత్రి పదవిని షేర్ చేసుకుని బాబు ఇప్పుడు పవన్ కి ఈ పదవిని ఇచ్చారు అంటేనే ఆయన రాజకీయంగా మారిన మనిషి అని అర్థమవుతోంది. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు పవన్, బాబు ఇద్దరు పూర్తిగా వాస్తవిక దృక్పథంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఏ విధంగానూ పొరపచ్చాలు లేకుండా చూసుకుంటున్నారు. చంద్రబాబు సైతం పవన్ కి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నారు. పవన్ సైతం బాబు పెద్దరికానికి మర్యాద ఇస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే దేశంలో ఎన్నో పార్టీలు పొత్తులు పెట్టుకున్నాయి. కానీ ఈ విధంగా కలిసిమెలిసిన అనుభవాలైతే లేవు అని అంటున్నారు. అయితే ఇంకా ఆదిలోనే కదా అని ఎవరైనా అనుకోవచ్చు. కానీ పవన్, బాబుల ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఇద్దరి కామన్ ఎజెండా ఒకటే. తాము విడిపోతే ఏపీలో మళ్లీ వైసీపీ వస్తే చేసిన అభివృద్ధి అంతా పక్కకు పోతుందన్న ఎరుక ఇద్దరిలోనూ ఉంది. అందుకే ఇద్దరు కలిసికట్టుగానే ముందుకు సాగుతున్నారు అని అంటున్నారు. జనసేనానికి తక్కువ చేస్తున్నారు అని వార్తలు వస్తున్నా పవన్ పట్టించుకోవడం లేదు. అలాగే బాబు సైతం ఇలాంటి పుకార్లు లాంటి వార్తలను పక్కన పెట్టి పవన్ కి ప్రయారిటీ ఇస్తున్నారు. ఎన్నికల సభలలో పవన్ మాట్లాడుతూ పదేళ్ల పాటు తమ రెండు పార్టీల పొత్తులు కొనసాగుతాయని నొక్కి చెప్పారు. దీనిని బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ కలిసి పోటీ చేస్తారు అని అర్థమవుతోంది. వైసీపీ ఓడినా బలంగానే ఉంది. అందుకే మరో ఎన్నికలను ఆ పార్టీని దెబ్బతీస్తే నామరూపాలు లేకుండా పోతుందని, అప్పుడే అసలైన రాజకీయం ఏపీలో సాగుతుందని TDP, జనసేన భావిస్తున్నాయట. అందుకే ఈ రెండు పార్టీల మధ్య ఎవరు ఎన్ని పుల్లలు పెట్టినా బాబు, పవన్ అసలు పట్టించుకోరని అంటున్నారు.